క్యాబేజీ కూరని వండే తీరును వండితే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, అలాగే మనకి బాగా వండితే మాత్రం ఉట్టి కూరే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. క్యాబేజీని ఇలా గ్రీన్ కలర్ లీవ్స్ ఉంటాయి కదా, ఆ పైన పెద్ద ఆకులు గ్రీన్ కలర్లో ఉంటే మంచి తాజాగా నిలవ లేకుండా తాజాగా ఉందని అర్థం. సో ముందుగా అయితే పచ్చనిపప్పు ఒక గ్లాసు, టీ గ్లాసు నానబెట్టుకుంటే సరిపోతుంది. క్యాబేజీని సన్నగా ముక్కలు తరుక్కోవాలి. దాని లోపల క్యాబేజీని తరిగేటప్పుడు పైన ముచ్చికలు అనేది గట్టిగా రెండు రెండు భాగాలు కోసినప్పుడు ముచ్చికలు ఉంటాయి, గట్టి ముచ్చికలు, అలాగే గట్టి బెండ్లు ఉంటాయి కదా, ఆ బెండ్లన్నీ తీసేసుకొని ప్లెయిన్గా ఉన్న ఆకు మొత్తం కోసేసుకోవాలి. ఎంత సన్నగా తరుగుకుంటే కూర చూడడానికి అంత బాగుంటుందండి. దీనిలోకి లేత కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఒక కాయ పట్టింది, లేత కొబ్బరి కాబట్టి ఒక కాయ అయితే పట్టింది. ముదిరికాయ అయితే ఒక చెప్ప అయితే సరిపోద్ది. సో లేతకాయ కాబట్టి త్వరగా మిక్సీ అయితే మెత్తగా అయితే అయిపోయింది. ఒక్క క్లిక్కే చూడండి మెత్తగా ఉంది కదా. సో ఇక అయితే కుక్కర్లోకి తరిగి పెట్టుకున్న ఆ క్యాబేజీ ఆకునైతే వేసేసుకోవాలండి. ఎందుకంటే 1-2 విజిల్సే రావాలి, నీళ్లు కూడా ఎక్కువ పోయకూడదు. సో చూసుకొని సరిపడినంత నీళ్ళు పోసుకొని, నేనైతే ఆ నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా పచ్చిశనగపప్పులో, ఆ నీళ్ళతో పాటు పచ్చిశనగపప్పు కూడా వేసేసి ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాను. సో ఇక 1-2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎక్కువ నీళ్లు పోయకోకుండా 1-2 విజిల్స్ మీద దించేసుకోవాలండి. ఇంకా పోపు పెట్టేసుకున్నాను. పోపులోకి అయితే మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకొని 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక తర్వాత ఉడకబెట్టిన క్యాబేజీ అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్నాక దీనిలో వాటర్ అయితే ఉందండి. చాలామంది ఏం చేస్తారంటే వాటర్ క్యాబేజీలో ఉన్న వాటర్ స్మెల్ వస్తుందని చెప్పి దాన్ని వార్చేస్తారు, నీళ్ళన్నింటిని వార్చేస్తారు. అలా వార్చకూడదండి. అలా వార్చితే ఏమైందంటే దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. సో ఆ నీళ్ళన్నీ ఎగరబెట్టేసుకున్నాక నీళ్ళన్నీ ఎగిరిన తర్వాత అప్పుడు కొబ్బరి, ఇంకా ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని కారం కూడా వేసేసుకోవాలి. ఇలా మగ్గేటప్పుడు అన్నీ ఒకసారి ముక్కలకి క్యాబేజీ ఆకులకి అంటేటట్టుగా ఫ్లేవర్ అనేది మొత్తం ముద్దగా ఉన్న కొబ్బరి, కారం అన్నీ ఒకసారి కలిపి పెట్టేసుకుంటే ముక్కకి కాస్త పట్టిద్ది అనమాట. సో ఇలా అయితే మొత్తం కలబెట్టేసుకోవాలి.
శుభ్రంగా అడుగంటకుండా మాడకుండా కలిగి పెట్టుకున్న తర్వాత కొంతసేపు ఒక 15 మినిట్స్ కొంచెం డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు కొంచెం ఇంట్లో పెట్టుకున్న గరం మసాలా ఉంటే ఆ గరం మసాలా చల్లేసుకొని ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర ఆకులను అయితే వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఆకులు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మనకి ఏ కర్రీకైనా వెజ్ కర్రీ, ఓన్లీ నాన్ వెజ్కే కాదు, వెజ్ కర్రీస్లో కూడా ఇలా కొత్తిమీర వాడకం అనేది చాలా మంచిదనమాట. సో నేను ఏ కర్రీ వండినా కానీ కంపల్సరీగా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటాను. ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. సో ఇక క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ కర్రీ అయితే ఇలా వండితే శుభ్రంగా ఇష్టంగా తింటారండి. సో ఇదైతే ఉట్టి అన్నంలోకే కాదండి, ఉట్టి కూర కూడా తినేసేస్తారన్నమాట. ఇలా వండితే అన్నంలోకి చపాతీలోకి మంచి టేస్టీ కర్రీ అండి ఇదైతే. సో ఒకసారి మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి వండి చూడండి, కంపల్సరీగా అందరూ తింటారు.